అందరికీ నమస్కారం. ap ప్రజలకి శుభవార్త. వారికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. అసలు ఏంటి సంగతి అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లోని కౌలు రైతులు వ్యవసాయం చేయడానికి ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. అయితే కౌలు రైతులు పంటలు సాగు చేసేందుకు తమ వ్యవసాయ పనులకు అవసరమైన డబ్బు కోసం పాపం ప్రైవేటు వ్యక్తులు అలాగే వ్యాపారుల వద్ద అప్పులు కూడా చేస్తున్నారు. అయితే ఆ అప్పులను సకాలంలో తీర్చలేక తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఈ కష్టాలను గుర్తించిన కొత్త కూటమి ప్రభుత్వం అయితే కౌలు రైతులకు ఆర్థిక సహాయం అందించాలని ముందుకు వచ్చింది. వారికి రుణాలు మంజూరు చేయడం ద్వారా వ్యవసాయం చేయడానికి ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ఈ రుణాలను అయితే సహకార సంఘాల ద్వారా అందించేందుకు అవసరమైన కార్యాచరణను సిద్ధం చేస్తుంది. దీనివల్ల కౌలు రైతులు అప్పుల బాధల నుంచి బయటపడి తమ పంట పొలాలను విజయవంతంగా సాగు చేసుకునే అవకాశం అయితే ఉంటుందని భావిస్తున్నారు. కౌలు రైతులకు ప్రభుత్వం చేయూతనిస్తుంది. వారికి 1,00,000 రూపాయల వరకు రుణం మంజూరు చేయాలని అధికారులు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. ఈ రుణం పొందాలంటే కౌలు రైతులు తప్పనిసరిగా సంబంధిత అధికారులు జారీ చేసిన పత్రాలను చూడాలి. అలాగే ఆ సంఘం పరిధిలోని నివాసం ఉండి సభ్యత్వం కలిగి ఉండాలి. సొంత ఇల్లు ఉన్నవారికి ఈ రుణంలోని ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాగే అసైన్ భూములు సాగు చేస్తూ కౌలు పత్రాలు ఉన్నవారు ఈ రుణాలకి అర్హులన్నమాట. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా అప్లై చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.